मैं यही अपील करूंगा, देखो सबसे पहले तो प्रैक्टिकली होकर सोचा जाए, ठीक है। सबसे पहले ये सरकार से मैं अपील करूंगा कि आप कुछ टाइम की मोहलत दे दें, कुछ हल निकालें, कुछ टाइम की मोहलत दे दें। अब जो फैमिलीज यहाँ पे पिछले बीस बीस तीस तीस सालों से रह रही हैं, हमारा हमने vote भी कास्ट किया, हमारे हर एक डॉक्यूमेंट्स यहाँ के बने, आधार कार्ड है, इलेक्शन कार्ड है, राशन कार्ड है हमारा, डोमिसाइल है मेरी यहाँ की, बाकी सारे डॉक्यूमेंट्स मेरे बने। अब मैं यहाँ से कहाँ जाऊँगा? मेरा टेंथ भी यहाँ से हुआ है, ट्वेल्थ भी मेरा यहाँ से हुआ है, मेरा बैचलर्स चल रहा है अभी।
మన దేశంలో అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు మాట్లాడిన వాడి పేరు వసామా. వీడు పాకిస్తానీ సిటిజన్. కానీ వీడు కశ్మీర్లో గత పదిహేడు సంవత్సరాల నుంచి ఉంటున్నాడు. ఇక్కడే టెన్త్ చదివాడు, ఇంటర్ చేశాడు, ఇప్పుడు గ్రాడ్యుయేషన్ కూడా చేశాడు. జాబ్ సెర్చింగ్ లో కూడా ఉన్నాడంట. వీనికి ఆధార్ కార్డు ఉంది, ఓటర్ కార్డు ఉంది. మొన్న జరిగిన ఎలక్షన్ లో వీడు ఓటు కూడా వేశాడు. ఇప్పుడు వీడి పేరు మీద ఎఫ్ఐఆర్ నమోదైంది, వీడు ఎలా ఓటు వేశాడో అని. వీడు ఉండేది నార్త్ కాశ్మీర్ లోని యూరి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో. ఈ Uri assembly constituency Baramulla parliament స్థానం కిందకి వస్తుంది. బారాముల్లా పార్లమెంట్ స్థానంలో ఎవరు గెలిచారో తెలుసా? షేక్ అబ్దుల్ రషీద్ అనే ఇండిపెండెంట్ క్యాండిడేట్. ఈ షేక్ అబ్దుల్ రషీద్ అనేవాడు యాంటీ నేషనల్. వీడి పేరు మీద టెర్రర్ ఫండింగ్ ఛార్జెస్ ఉన్నాయి, యుఏపిఏ చట్టం కింద కేసులు కూడా ఉన్నాయి. వీడు భారత్ నుంచి కశ్మీర్ విడిపోవాలని కోరుకునే వాళ్ళలో మొదటి వ్యక్తి. వీడు ప్రస్తుతానికి జైల్లో ఉన్నాడు. జైలు నుంచే పెరోల్ మీద రిలీజ్ అయ్యి ఎంపీగా ప్రమాణ స్వీకారం చేశాడు. చూడండి మన దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో. దేశ వ్యతిరేకులు ఎంపీలుగా గెలుస్తున్నారు. ఇలాంటి ఎంపీలకి పాకిస్తానీ సిటిజన్స్ ఓట్లు వేస్తున్నారు. ఇక్కడ దారుణం ఏంటంటే ఈ ఒసామా గాడు చెప్పేదాకా మనకి తెలియదు వీడు పదిహేడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నట్టు. అలాగే ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పి వీడు చెప్తున్నాడు. మరి ఇక్కడ వైఫల్యం ఎవరిది? వీడికి ఓటు హక్కు ఇచ్చిన ఎలక్షన్ కమిషన్ దా, లేక జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రభుత్వానిదా, సెంట్రల్ గవర్నమెంట్ దా? ఎవరు దీనికి బాధ్యులు? ఎందుకంటే ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం.